ఇంతకుముందు మీ తోడికోడల మీద కోపం ఉంటుంది, ఆడపడుచు మీద కోపం ఉంటుంది, ఫోన్ తీసుకొని తిట్టుకుంటూ అంటారు. ఇప్పుడు ఆ పనిలో మీరు బస్సు ఎక్కండి, తోడికోడలు ఇంటికి పోండి, ఆడపడుచు ఇంటికి పోండి, కొట్టాడి మళ్ళీ సాయంత్రం బస్సు ఎక్కి మళ్ళీ ఇంటికి రండి. చాలా మంది అక్క చెల్లెలు ఉన్నారు ఇవాళ. బయటికి పోవాలంటే అమ్మగారిని చూడదామంటే అబ్బా ఖర్చు అవుతుందిలే, ఎందుకు వంద రూపాయలు అవుతుంది, నూట యాభై రూపాయలు అవుతుంది అని పోవడానికి కొద్దిగా ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితిలో స్త్రీ శక్తి పథకం వచ్చింది. నేను పొద్దునే ఆర్టీసీ బస్ స్టాండ్ పోయి వచ్చా. స్కూల్ పిల్లలంతా చాలా బాగుంది సార్, చాలా బాగుంది సార్ అంటారు. వీళ్ళంతా కొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళు బాగున్నారు. కొంతమంది టీచర్లు ఉన్నారు. ఏమ్మా అంటే మాకు కూడా ఉచితమే సార్, మేము కూడా ఉచితంగా రోజు ఆఫీస్కి పోయి వస్తున్నాం, మేము అక్కడ ఏది పెనుగొండలో టీచర్ ఉన్నా రోజు ఇక్కడి నుంచి పోయి వస్తున్నా. ఇదంతా ఇప్పుడు మీకు ఆ ఇబ్బంది లేదు, ఛార్జీలు లేదు. మీ అమ్మగారిని చూడాలంటే అరే ఛార్జీలు అవుతుంది, నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుంది అని లేదు. పొద్దున పోయి మధ్యాహ్నం అమ్మగారిని చూసుకొని వచ్చేయచ్చు. అత్తగారిని చూడాలంటే ఏం లే అత్తగారే కదా, ఏం పోతావులే, ఆ నెలకు ఒకసారి పోదాం ఖర్చు అవుతుందని. ఇప్పుడు ఆ పరిస్థితులే. అప్పుడప్పుడు ఖర్చు లేకుండా, ఖర్చు లేదు కాబట్టి రెండు నెలలకు కనీసం నెలకన్నా ఒకసారి అత్తగారిని కదా చూసిరండి, పాపం ఎట్టుందో ఏదో చూసిరండి. ఇంతకుముందు మీ తోడికోడల మీద కోపం ఉంటుంది, ఆడపడుచు మీద కోపం ఉంటుంది, ఫోన్ తీసుకొని తిట్టుకుంటూ అంటారు. ఇప్పుడు ఆ పనిలో మీరు బస్సు ఎక్కండి, తోడికోడలు ఇంటికి పోండి, ఆడపడుచు ఇంటికి పోండి, కొట్టాడి మళ్ళీ సాయంత్రం బస్సు ఎక్కి మళ్ళీ ఇంటికి రండి. సౌలభ్యం కూడా మీకు ఉంది, ఆ సౌలభ్యం కూడా ఉంది. ఇవన్నీ కాకుండా ఇంకా ఇంకా కొంతమంది, అందరినీ అనట్లే నేను, పొద్దున్నే చూసి ఏడుస్తుంటారు, వంట చేయకుండా టిఫిన్ చేయకుండా, ఏమంటే సీరియల్లో హీరోయిన్ ఏడ్చింటది, వీళ్ళు ఏడుస్తుంటారు, వీళ్ళు ఏడుస్తుంటారు. మీరు ఇప్పుడు మీకు ఇంకా సౌలభ్యం ఏంటంటే పొద్దున ధర్మవరంలో మిరపకాయల సీరియల్ చూడండి, మధ్యాహ్నం పోయి అనంతపురంలో మేఘ సందేశం చూడు సీరియల్ చూడండి, మళ్ళీ రాత్రికి మళ్ళీ వచ్చి రాత్రి ఇంకో సీరియల్ ఉంటుంది, మీకు తెలుసు నాకు సీరియల్ పేరు లేదు, మళ్ళీ ఇక్కడ చూడొచ్చు. అంటే ఇటువంటి సౌలభ్యం, నేనేదో అది జోక్ కోసం చెప్పట్లే, ఇటువంటి సౌలభ్యం ఇచ్చి మహిళా సాధికారతకి ఒక ఆర్థిక భరోసానిచ్చి మహిళలు కూడా ధైర్యంగా ఎస్ మేము కాళ్ళ మీద నిలబడచ్చు, మేము గతంలో వీటి కోసం పెడుతున్న ఖర్చు ఇతరత్ర పనులకు వాడుకోవచ్చు, మా పిల్లలకు వాడచ్చు, మంచి స్కూల్ బ్యాగ్ కొనిచ్చొచ్చు, లేదా ఇతరత్ర వాడికి దాచి పెట్టుకొని రేపు రాబోయే రోజుల్లో పాపకి కమ్మలు కొనిచ్చొచ్చు, ఇట్లాంటి అనేక రకాల వాటి వాడుకోవడానికి అవకాశం ఉంది, వాడుకోవడానికి. అటువంటి మంచి పాలన అందిస్తున్న ప్రభుత్వాన్ని ఇవాళ ఈ విధంగా అసత్య ప్రచారం చేస్తున్నారు. ఇది ఏది పక్కన పెట్టేస్తే సంక్షేమమే కాకుండా ప్రభుత్వ పరంగా ఇచ్చేవే కాకుండా పెన్షన్ల గురించి చెప్పారు. పెన్షన్లు చాలా నకిలీ పెన్షన్లు ఉన్నాయి కాబట్టి వాటిని తీసేసే క్రమంలో ఒక్కోసారి అర్హులకు కూడా నష్టం జరిగింది. కానీ అర్హత కలిగిన వారికి ఒక్కరికి కూడా నష్టం కలిగించకుండా మళ్ళా రీవెరిఫికేషన్ లో ఖచ్చితంగా పెన్షన్ అందిస్తాం. అంతేగాని చెయ్యి చేతులు బాగా రెండు చేతులు బాగుంటే చెయ్యి లేని సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు, మోటార్ బైక్ లో తిరుగుకుంటా మిమ్మల్ని వెరిఫికేషన్ పంపిస్తే వాడు మోటార్ సైకిల్ దిగుతున్నాడు, ఆడ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ వైకల్యం అని ఉంది, పదహైదు వేలు తీసుకుంటాడు. వీడేమో మోటార్ సైకిల్ దిగి స్టాండ్ వేసుకుని ఇంట్లో పోతున్నాడు. మా డాక్టర్ సార్ వీడేంది సార్ మీరు అంగవైకల్యం హండ్రెడ్ పర్సెంట్ మంచానికి పరిమితమైన అంటే బైక్ లో తిరుగుతున్నాడు, ఇంకోటేమో పొలంలో వ్యవసాయం పని చేసుకుంటాడు. ఇట్లాంటి దొంగ అన్ని చేశారు అప్పుడు. అట్లా దొంగ వాటిని తొలగించి నిజంగా అర్హత కలిగిన వారికి పేదలకి పెన్షన్లు అందించే ప్రయత్నం చేస్తాం. ఆ దిశగా ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. మళ్ళీ రీవెరిఫికేషన్ కూడా పెడుతున్నాం.